వెళ్తున్నాడు రే.
బేబీ, నువ్వేం చేస్తున్నావు? It's okay, no problem. Hey, no, you go, I'll call later.
అరే అనిల్, బల్లీలా జంప్ చేయరా.
ఏమైంది బ్రదర్? కాలేజ్ నుంచి తీసేశారా?
అంతకన్నా గౌరవం అన్నా, నాకు మున్సిపాలిటీలో పనిచేయమని ఒక వారం శిక్ష చేస్తారు.
వారిని.
అన్నా అన్నా, నువ్వే ఏదో దారి చూపించన్నా.
ఏం నేను నీకు మున్సిపాలిటీ దారి చూపి- పోతలు పో.
అరే ఈడేంటి?
నేను 20,000 అర్జెంటుగా కట్టకపోతే నాతో పాటు ఎదలు కూడా మున్సిపాలిటీ పంపుతారన్నా.
అరే చల్, మజా చేస్తున్నారు బే.
కాదన్నా, నీ మీద ఒట్టు.
అయితే నేనేం చేయాలి బే?
అన్నా, నువ్వు ఏం చెప్తే అది చేస్తాం. మాకెంత వచ్చినా నీకు అందులో పర్సంటేజ్ పక్కా.
ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అన్న, ఏదో ఒక దారి చూపి అన్న, ప్లీజ్ అన్న.
సరే రాబాయ్, కానీ ఇది మన మధ్యలోనే ఉండాలి. అసలే ట్రాఫిక్ ఎక్కువ ఉంది బేటా.
నువ్వే చెప్పన్నా.
సై అంటే సయ్యన్నా.
సరే రాబాయ్, ఇక్కడ రా. ఇగో, ఎస్కాట్ సర్వీస్ అంటే తెలుసా నీకు? ఎస్కాట్, ఎస్కాట్
అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ కదా.
అబే చల్, ఏం తెలివిలు రాబాయ్ మీవి. ఎస్కాట్ సర్వీస్ అంటే ఎవరి అవసరాలు తగ్గట్టు వాళ్ళ అవసరాలు తీర్చడం అది.
అదేంటన్నా?
అబే పాగల్, కొన్ని అవసరాలు చెప్తే తీరవరా భయ్, తీర్చాల్సి వస్తుంది. Practice make man perfect yeah.
ఏంట్రా ఇది కొత్తగా ఉంది?
సమజ్ గయా అన్నా.
అయ్యో.
ఏమ్రా, దమ్ము లేదా? చేత కాదా?
ఇది డర్టీ పిక్చర్స్ కన్నా మాస్ అన్నా.
అరే ఫు, ఎట్టున్నారా భయ్ మీరంతా? సినిమాలు పెట్టి అర్థం చేసుకోవాలి. పైసలు ఉన్నాయి, జల్సా చేసుకోవచ్చు, రచ్చ రచ్చ చేసుకోవచ్చు, కానీ ప్రొటెక్షన్ మాత్రం తీసుకోవాలి. ముందే చెప్తున్నా.
సమజ్ గయా అన్నా. ఇంతకీ ఎక్కడ నిలబడాలన్నా?
ఇక్కడ రా.
అరే ఏంట్రా చూడలేదు.
Come on, babe.
అరే ఎల్విస్ రా.
Actually, the most international subject is escorting service. The lot of country, yeah. What guys, అంత బాగా జరిగింది కదా? Go on, go on.
Thanks అన్న, thanks. బుద్ధి వచ్చింది అన్న, నాకు బుద్ధి వచ్చింది.
రేయ్, దీన్ని ఇక్కడితో ఆపేయడం మంచిదిరా.
అంతే అంతే, ఇక్కడ పరువు నష్టం కూడా జరుగుతుంది మామా.
లేనిపోని రోగాలతో రూమర్లతో చచ్చిపోతాం రా.
అవును మామ, మనం ఏదో సరదాగా ఇట్టే డబ్బులు వస్తాయనుకుంటే ఇదేదో విచిత్రంగా ఉందిరా.
మనం ఎందుకు నవ్వుతున్నామో తెలియక
కర్మరా బాబు, ఈ ఎల్విస్ మాటలు వింటే బట్టలు కూడా మిగిలవరా. అరే చూడు వీడు ఎలా పారిపోతుండో.
వీడి తగిలేడేంటి?
రేయ్ ఎద్దవా ఎద్దవా అని ఎన్నిసార్లు చెప్పాను నీకు బుద్ధి రాదు కదరా.
వెదవ వెదవంటే 1000 దళంతో వర్దిలేనుగా పితామాష.
రే రే, నువ్వు చెడిపోయింది కాక కాలేజీ పోరగాళ్ళు కూడా చెడగొట్టేస్తున్నావు కదరా.
ఎవరు వీళ్ళనా? వాళ్ళు నాటుకోళ్ళు, ప్రాక్టీస్ చేయాలి కానీ పందెం కోళ్ళు తయారవుతాయి.
రే, నా కడుపున చెడపుట్టావు కదరా.
మరి అదే గవర్నమెంట్ అప్పుడే చెప్పింది ప్రొటెక్షన్ తీసుకోమని. నువ్వేం రెచ్చిపోయావు, నేను రాక తప్పలేదు. I want to tell you one thing my father. ఇక్కడ చెప్పేది కోఎడ్యుకేషన్, నేను చెప్పేది cooperation. I hope you understand. I love you.
రే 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 రే, మాటలు బాగా నేర్చేవరా.
అదే మరి, నువ్వేమో చదువుకోక ఇలా తయారయ్యావు, నేనేమో బ్రతకడం నేర్చుకుని ఇలా టిప్ టాప్ గా తయారయ్యాను. I want to give you one beautiful information my father.
అబశా, మధ్యలో ఇంగ్లీష్ ఒకటి.
నీలాంటి వాళ్ళకు కూడా ఈ మధ్య గిరాకీ బాగా పెరిగింది. ఏమంటావు నాటీ బాయ్?
నిన్ను ఇలా కాదురా, ఇంటికి వస్తావు కదా అప్పుడు చెప్తాను నీ సంగతి.
Okay, go go go. మనంతా కాల్ సెంటర్ టైమింగ్ అమ్మా. దిన్ మే ఆరామ్ కరో, రాత్ మే దాండియా కరో.
ఈ అమ్మాయిలు ఈ రోజుల్లో వాట్సాప్ అని మెసేజ్ పెట్టి మన నెట్వర్క్ మొత్తం కొట్టేస్తున్నారు.
ఏంటి బాయ్స్ కబుర్లు, మస్తు మస్తు పార్టీస్ ఎంజాయ్ చేస్తున్నారట.
అమ్మా తల్లి, నిన్ను ఇంప్రెస్ చేద్దాం అనుకున్నావు, అనవసరంగా ఇందులో ఇరుక్కున్నావు.
ఛా.
ఫిట్టింగ్ పెడుతుంది.
మరి ప్రతిసారి మీ బిల్లులు ఖర్చులు భరించలేక చస్తున్నావమ్మా.
లేకపోతే మీరు ఎప్పుడైనా మా మీద కనీసం చాయ్ సమోసా ఖర్చు పెట్టారా? ఎప్పుడు చూసినా మాకు టోపీలు వేయడం తప్ప.
క్యా డైలాగ్ హై, ఎంత కాన్ఫిడెన్స్ రా. అరే కార్డ్ రీఛార్జ్ చేయించినంత మాత్రాన, ఏదో ఆన్లైన్ లో టికెట్స్ బుక్ చేయించినంత మాత్రాన అంత బిల్డప్పా? ఏది ఇంకొకసారి మళ్ళీ అను.
ఏమీ అవసరం లేదులే.
ఏ వదిలేవే, చలో let's go.
మళ్ళీ కౌంటర్ ఇస్తారా?
రే, నీకంత అవసరమా?
హాయ్ బంగారం, ఎలా ఉన్నావు?
సూపర్ అమ్మా. ఇంతవరకు ఇలాంటి welcome ఏ అంటే చెప్పలేదు.
వాణ్ణి లేపమ్మా, లేవగానే కాఫీ అడుగుతాడు, నేను కాఫీ రెడీ చేస్తాను. ఓకే?
అయ్యగారితో కూడా పనుంది.
సర్లే రా మా లోపలికి. ఇంకేంటమ్మా, బాగున్నావా?
బాగున్నాను ఆంటీ.
ఇప్పుడే వస్తాను.
నా ప్రేమే గెలుస్తుంది. వీడి పని చెప్తా.
అబ్బా! అమ్మా! ఏయ్!
సిల్వర్ స్పూన్ రా. ఏమి రాజయోగం, ఈ రోజుల్లో నిద్ర ఇంతసేపు ఎలా రా?
ఏ టూ మచ్ ఏకే.
ఓఫో, కోపం చూడు. అయినా నువ్వు నాకు నచ్చావురా, అందుకే this is for you.
నాకా?
ఓపెన్ చెయ్యి.
Valentine card.
Happy Valentine's Day sweetheart. ఈరోజు కాఫీ డేలో నువ్వు నాకు వ్యాలంటైన్స్ డే కార్డు ఇస్తున్నావు అంతే. లేకపోతే నువ్వైనా చేస్తావు, నేనైనా చేస్తాను.
అది కాదు లక్ష్మి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కజిన్ సిస్టర్ రా. నువ్వు నాకు లైన్ వేసినా నేను నీకు లైన్ వేసినా అర్థం చేసుకోరా. We are good friends రా. మన ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ లాగా ఉంటేనే బాగుంటుంది.
నీ బొంద, అవన్నీ నాకు తెలీదు. నా హార్ట్ ఫీలింగ్స్ నీ ముందు పెట్టాను, నీ ఇష్టం. బాయ్.
లక్ష్మి, లక్ష్మి,
ఏంటి వీడు ఇంకా రాలేదు? అయ్యో,
ఏ మామ ఏంట్రా స్నానం చేస్తా ఈరోజు?
సీత ఇక్కడే ఉందా? కార్డు ఎలా ఇవ్వాలి?
నేను చేసి 2 రోజులు లేదురా.
అందరున్నారు, తర్వాత
ఇంకేంట్రా
అరే అందరు భలేగున్నారా
ఇద్దాం.
రే సాయంత్రం వెళ్దాం ఆరా సినిమాకి.
ఈరోజు లవర్స్ డే కదా.
అరే మనోడు ఏంట్రా ఇంకా
అమ్మో
హే గాయ్స్,
రాలేదు?
పడిగొట్టేలాగా
ఏ వచ్చాడ్రా బాబు,
ఏరా మచ్చా ఎలా ఉన్నావురా?
వచ్చాడు మనోడు.
బాగున్నారా?
రే రా రా. అరే సూపర్.
అరే మామ చూసారా వీళ్ళంతా ఎలా సంబరాలు చేసుకుంటున్నారు?
ప్రతి ఒక్కరికి లవర్ ఉందిరా, మనం ఉన్నాం వేస్ట్ రా.
అవును నీ సంగతి ఏంట్రా?
నేనా?
ఆ లక్ష్మి ఇందాక వచ్చి నీ వంక తెగ చూస్తుంది. మార్నింగ్ ఇంటికి కూడా వచ్చి గ్రీటింగ్ కార్డు అరేవో ఇచ్చినట్టుంది కదా.
తెలిసిపోయిందా?
తెలియక చేస్తుందా?
నాటకాలు వద్దురా, మరేమంటావు?
అరే రే, అది మనోడు సిస్టర్ రా.
ఆహా
చెప్పావురా నాకు?
వద్దురా, అనవసరంగా కాంప్లికేషన్స్ పెరుగుతాయి.
అబో మరి నీ షర్ట్ వెనుకున్న లవ్ కార్డ్ ఎవరికి ఇస్తావమ్మా?
జిజ్జుని ఎక్కడ, జిజ్జుని ఎక్కడ,
ఏంటి నా వైపు అసలు చూడ్డం లేదు?
వారిని అది కూడా తెలిసిపోయిందా?
జిజ్జుని ఎక్కడ? ఏ.